ప్రార్థించండి, పాల్గొనండి, ఆశీర్వదించబడండి.
New Jerusalem ministries నిర్వహించు ఉజ్జీవ సువార్త స్వస్థత సభలు. ఉజ్జీవ సువార్త స్వస్థత సభలు.
తేదీలు 2025 మే 7, 8, 9 తేదీల్లో, అనగా బుధ, గురు, శుక్రవారములలో.
సమయం ప్రతిరోజు సాయంత్రం 6:30.
స్థలం New జెరూసలేం చర్చ్ ప్రాంగణం, పూనూరు.
ముఖ్య ప్రసంగికులు బ్రదర్ పాల్ పృథ్వీ గారు, కల్వరీ మార్గం మినిస్ట్రీస్, విజయవాడ.
మీరు సమస్యలతో బాధపడుతున్నారా?
వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారా?
అపవాది చీకటి చేతబడి శక్తులతో వేధించబడుతున్నారా?
గర్భఫలం లేక బాధపడుతున్నారా?
అయితే దైవజనులు ప్రవక్త పాల్ పృథ్వీ గారు మిమ్మల్ని బలపరిచి వాక్యం అందించి మీ కొరకు ప్రార్థించెదరు.
Man of God brother B Sunil Dutt గారు దేవుని కృపావరముల చేత బహుబలముగా వాడబడుచున్న దైవజనులు. నిస్సీ ప్రాఫిటిక్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు, కమలాపురం, కడప.
సువార్త గాయకులు బ్రదర్ సూర్యప్రకాష్ గారు, హైదరాబాద్.
సిస్టర్ తెలుగుతోటి షారోన్ గారు, పూనూరు.
కన్వీనర్ మరియు ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ పి జోసెఫ్ గారు ఎలియాస్ పోపూరి ఏసోబు గారు, New జెరూసలేం మినిస్ట్రీస్ నిర్వహించు వ్యవస్థాపకులు మరియు సంఘ విశ్వాసులు.
వివరాలకు 9177823774 and 8008995701.
ఈ సభలను మా యూట్యూబ్ ఛానల్ నందు వీక్షించగలరు. మా YouTube channel New Jerusalem Ministries official.